హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల జమ తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగ పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే, కొన్ని డిపార్ట్మెంట్లలో ఉద్యోగులకు సంబంధించి జీతాలు జమ అయ్యాయండి. అందులో ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ శాఖ, న్యాయశాఖ, వెటర్నరీ శాఖ, గ్రామ పంచాయతీ సచివాలయాలు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ల వారికి కొన్ని ట్రెజరీలలో జమ అయ్యాయండి జీతాలు. ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ వారికి అయితే జమ కాలేదు ఇంకా. అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి జీతాలు, పెన్షన్ బిల్లు విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్ బిల్లు ఇప్పటివరకు కూడా ఎవరికి జమ అయినట్టు సమాచారం లేదు. కొన్ని ట్రెజరీ స్టేటస్లు అయితే ఇప్పుడు చెక్ చేశాను. వాటిని వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ముఖ్యంగా చిత్తూరు, ఒంగోలు, కడప, తెనాలి, పొదిలి, రైల్వే కోడూరు, మచిలీపట్నము, కళ్యాణదుర్గము, కంబదూర్, కొత్త చెరువు, మడకశిర, పామర్రు, మార్కాపురం, బుచ్చి, తాడేపల్లి, అలాగే తాడిపత్రి, కాకినాడ, ముమ్మిడివరం, ఆలూరు, అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలు ఈ బిల్లలో స్టేటస్ చెక్ చేయగా, ఈ ట్రెజరీ పరిధిలో సంబంధించి కొంతమందికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే వస్తుంది. సో బిల్లలో కదలికను బట్టి అయితే జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మరికొంతమందికి ఈరోజు అయితే జమ అయ్యేదానికి అవకాశం ఉందండి. సో ఆదివారం అయినప్పటికీ కూడా జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉన్న నేపథ్యంలో, సో ఈరోజు ఎవరెవరికి జమ అవుతాయి, ఎవరెవరికి ఇంకా జమ కాలేదు అన్న పూర్తి వివరాలతో మళ్ళీ ఒక వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి సో పూర్తి స్థాయిలో ఈ మే నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.